ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైనదని, ఓటు వేస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు వస్తుందని, కావున ప్రతి ఒక్కరూ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని కొమరోలు తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులో తహసీల్దార్ మల్లికార్జున నాయుడు ఆదేశాల మేరకు ఓటర్లకు ఓటు అవగాహన కార్యక్రమ ర్యాలీని నిర్వహించారు. ఎన్నికల సూపర్వైజర్లు మండల విద్యాశాఖ అధికారి మొర్ర వెంకటరత్నం, తహసీల్దార్ కార్యాలయ కంప్యూటర్ ఆపరేటర్లు శ్రీ విద్య రంగనాయకుల ఆధ్వర్యంలో బూత్ లెవెల్ అధికారులు ప్రజలతో కలిసి తహసీల్దార్ కార్యాలయం నుండి రాష్ట్ర ప్రధాన రహదారి గుండా భారీ ర్యాలీ నిర్వహించారు. ఓటు యొక్క విలువను తెలియజేస్తూ ఓటు హక్కును వినియోగించుకోవాలని నినాదాలు చేస్తూ ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ ర్యాలీ నిర్వహించారు. అనంతరం రాష్ట్ర ప్రధాన రహదారిలో మానవహారంగా ఏర్పడి ఓటు విలువలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బొర్రా వెంకటరత్నం, శ్రీ విద్య రంగనాయకులు, ఇతర బిఎల్ఓ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని, అలాగే ఓటును ఎవరికి అమ్ముకోవద్దని, 5 సంవత్సరాల పాటు పరిపాలించే ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా గెలిపించుకోవాలని, ప్రలోభాలకు లొంగి ఓటు వేస్తే ప్రశ్నించే హక్కు ఉండదని, అలాగే ఓటు వేయకుండా ప్రశ్నించే హక్కు ఉండదని, కావున ప్రతి ఒక్కరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. నచ్చిన పార్టీలు లేకుంటే నోటాకు ఓటు వేసే అవకాశం కూడా ఉందని వారు తెలిపారు. ముఖ్యంగా కొత్తగా ఓటు నమోదు చేసుకున్న యువత ప్రతి ఒక్కరూ మే నెల 13వ తేదీన ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో వీఆర్ఓలు, వీఆర్ఏలు, మహిళా పోలీసులు, రెవెన్యూ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.